Hi friends, welcome to Ranam kitchen. ఈరోజు రాణం కిచెన్లో అయితే నేను అరటికాయతో వడలు చేసి ఆ వడల్ని పులుసు కూరలాగా చేశాను. ఈ అరటికాయ పులుసు కూర అయితే చాలా బాగుంటుంది. ముందుగా ఒక అరటికాయని తీసుకొని పైన స్కిన్ తీసుకొని సాల్ట్ వాటర్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లోకి మొత్తం అన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని వేరే ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం క్యారెట్ తురుము వేసుకోవాలి. ఒక 3 పచ్చిమిర్చిని కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 కప్పుల వరకు శనగపిండిని కూడా వేసుకోవాలి. ఇప్పుడు శనగపిండి వేసుకున్నాక ఇలా గట్టిగా ముద్దలాగా చేసుకోవాలి. పిండిని కొంచెం వాటర్ చల్లుకుంటూ గట్టిగా ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకున్నాక ఒక 3 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని మళ్ళీ ఇంకొకసారి ఇలా ముద్దలాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకొని కొంచెం చేతికి తడి చేసుకొని చిన్న చిన్న ముద్దలాగా రౌండ్గా చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ ఇట్లా వడల్లాగా రౌండ్గా చేసుకొని ఇలా వేరే ప్లేట్లోకి మొత్తం అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా పక్కన పెట్టుకొని హీట్ అయిన ఆయిల్లోకి ఈ వడలన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకోవాలి. మొత్తం అన్నీ ఇట్లా వేసుకొని మంటని మీడియంలోకి మార్చుకొని రెండు వైపులా బాగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ బాగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బాండీలోకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం మెంతులు వేసుకోవాలి. అలాగే తాలింపు దినుసుల్ని కూడా వేసుకోవాలి. వేసుకొని తాలింపు బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు మీడియం సైజు ఉల్లిపాయల్ని 2 కట్ చేసుకొని అలాగే 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయని మొత్తం అంతా బాగా వేగనివ్వాలి.
ఇలా మొత్తం అంతా వేగిన తర్వాత ఒక టమాటాని కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటా ఉల్లిపాయల్ని బాగా ఇట్లాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకొని పైన మూత పెట్టుకొని ఒక్క నిమిషం బాగా ఇట్లాగా మగ్గనివ్వాలి. ఈ కర్రీకి సరిపడా చింతపండును కూడా నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగిపోయిన తర్వాత కొంచెం పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. మీరు కొంచెం కారం ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోవచ్చు. ఇట్లా మొత్తం అన్నీ బాగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ బాగా ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండుని పులుసు పిండుకొని వేసేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా ఇట్లా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు అదే కప్పుతో ఇంకొక కప్పు వాటర్ పోసుకొని మళ్ళీ బాగా ఇట్లా మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకొని పైన మూత పెట్టి బాగా ఇట్లాగా మరిగిన తర్వాత ఈ పులుసు ఇప్పుడు మనం ఆయిల్లో చేసి పెట్టుకున్న ఈ వడల్ని ఈ పులుసులోకి వేసేసుకోవాలి. మనకి ఏ సైజులో ఎట్లా కట్ చేసుకొని వేసుకోవాలని ఉంటే అట్లా వేసుకోవచ్చు. నేనైతే 2 ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇట్లా మొత్తం అన్నీ వేసేసుకొని మంటను కొంచెం మీడియంలోకి మార్చుకొని పైన మూత పెట్టుకొని బాగా ఈ వడలు ఈ పులుసుని పీల్చుకుండేలాగా ఉడకనివ్వాలి బాగా. ఇలా ఉడికిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకోవాలి, జీరా ధనియా పౌడర్ వేసుకోవాలి, కొంచెం బెల్లం కూడా వేసుకుంటే ఈ కర్రీ చాలా బాగుంటుంది. మీరు నచ్చకపోతే వేసుకోనక్కర్లేదు. ఇలా మొత్తం అన్నీ కలిసేలాగా కలుపుకొని ఒక్క నిమిషం కూరని అట్లా మగ్గనివ్వాలి. ఇలా బాగా మగ్గిపోయిన తర్వాత పైన కొంచెం కొత్తిమీర చల్లుకొని గార్నిష్ చేసుకోవాలి.
ఇలా ఒక్కసారి బాండితో ఇట్లా కదుపుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలుపుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వింగ్ బౌల్లో తీసేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎట్లుందో కామెంట్ సెక్షన్లో పెట్టండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా నా ఛానల్ చూస్తే రాణమ్మ కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి. Thank you.